పెద్దమ్మ తల్లి దీవెనలతోటి ప్రజలందరూ బాగుండాలని vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పెద్దమ్మ తల్లి దుర్గమ్మ బోనాల పండుగ సందర్భంగా మున్సిపల్ పాలకవర్గం తరపున పాలకవర్గ సభ్యులు మరియు commissioner Anvesh, municipal chairperson Madhavi పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి మాట్లాడుతూ ముదిరాజ్ కుల బాంధవులందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆనవాయితీలో భాగంగా పెద్దమ్మ దుర్గమ్మ అమ్మవార్లకు మున్సిపల్ పాలక వర్గం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగిందని, వర్షాకాలం సమీపిస్తున్న తరుణంలో సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో క్షేమంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ అమ్మవారి దీవెనలు ఆశీస్సులు మనందరిపై ఉండి చేసే ప్రతి పనులలో విజయాలు కలగాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో జీవించాలని ఆ అమ్మవార్లను వేడుకోవటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో commissioner Anvesh, vice chairman Bingi Mahesh, కౌన్సిలర్లు ముదిరాజ్ సంఘం అధ్యక్షులు పిల్లి మధు, ఉపాధ్యక్షులు ఎదుల అశోక్, ప్రధాన కార్యదర్శి రేగుల రాజకుమార్, ముదిరాజ్ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రైట్, మీకే ఇద్దామని చూస్తున్నా. మారం కుమార్
బాబు
బాబు ఇంకోటి.
మన కుమార్ భాయ్
ఇద్దరు ఒక పంటే ఉండాలి. ఇట్లా యువకరం అందరు మంచిగా
రమేష్ రాజుదా
ఏ దేని దానికి ఎట్లా అట్లా.
తీయాలంటే మేడం లెక్క మాట్లాడినట్టు మాట్లాడాలి. మేడం పెట్టు.
అమ్మొద్దా?
అమ్మకగా vemulawada పట్టణ ముదిరాజ్ కులస్తులు శ్రీ దుర్గమ్మ పెద్దమ్మ బోనాల సమర్పణ కార్యక్రమానికి ఆహ్వానించిన అధ్యక్షుల వారికి మరియు సభ్యుల సభ్యులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అనాదిగా కుల బాంధవులందరూ కలిసి సనాతనంగా వచ్చిన ధర్మాన్ని బోనాల పండుగను ఈరోజు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. వారికి ఆ పెద్దమ్మ తల్లి దుర్గమ్మ తల్లి దీవెనలు ప్రతి కుటుంబానికి ఉండి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ అమ్మవార్లను కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ కౌన్సిలర్స్కి, చైర్పర్సన్ గారికి, అదేవిధంగా ఇది అధికారిక ప్రోగ్రాం పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా గౌరవ కమిషనర్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Vemulawada పుర పురపాలక సంఘం పక్షాన కమిషనర్ గారు మరియు చైర్పర్సన్ గారు, పాలకవర్గం మరి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించి మరి భగవంతుని ప్రార్థించడం జరిగింది. వర్షాలు సమృద్ధిగా కురిసి మరి పంటలు బాగా పండి మరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మరి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్గొన్నటువంటి మరి ముద్రా సంఘ సభ్యులందరికీ మరి అదేవిధంగా మరి పురపాలక సంఘ మరి పాలక వర్గానికి కూడా ప్రత్యేక నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
ప్రతి ఏటా వర్షాలు సమృద్ధిగా పడి ప్రతి ఒక్క రైతు కానీ ప్రతి ఒక్క సంబంధించిన వ్యక్తులందరూ కూడా బాగుండాలని చెప్పి, వ్యవసాయం బాగుండాలని చెప్పి అనాదిగా మరి మొక్కులు చెల్లించడం జరుగుతుంది. మరి ఈ యొక్క బోనాల సందర్భంగా మా అమ్మవార్లు మా యొక్క ముదిరాజ్ కుల బాంధవులందరి ప్రతి కుటుంబాన్ని కూడా చల్లగా కాపాడి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మరి ఆ దేవుళ్ళను ప్రార్థించడం జరిగింది. మరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించి మరి ఇంత ఘనంగా సన్మానించిన మా ముదిరాజ్ కుల బాంధవులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము.
అమ్మవారు దుర్గమ్మ పెద్దమ్మ తల్లి అందరినీ, రైతులను, కర్షకులను, కార్మికులను, ప్రతి ఒక్క వర్గాన్ని చల్లంగా చూడాలి, అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అలాగే ఈ పెద్దమ్మ తల్లి బోనాల సందర్భంగా మన ఈ ముదిరాజ్ కుల బాంధవులు బోనాలు చాలా ఘనంగా ఏర్పాటు చేస్తారు. వాళ్ళందరికీ పెద్దమ్మ తల్లి బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా పా పాలకవర్గం తరపున, అలాగే మా ఎమ్మెల్యే గారు ఆదిశీలన తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మహాలక్ష్మి అమ్మవారి దగ్గర ముదివారి సంఘ ఆధ్వర్యంలో బోనాల పండుగ చేయడం జరుగుతుంది. పెద్దమ్మకు పెద్దమ్మ తల్లికి, మన దుర్గమ్మ తల్లికి, అదేవిధంగా మా పాలకవర్గం తరపున పట్టు వస్త్రాలు తేవడం జరిగింది. అదే మా కమిషనర్ గారు, మా చైర్మన్ గారు, మా కౌన్సిలర్లు, తోటి కార్యకర్తలు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా పాడి పంట చల్లగా ఉండాలని, వర్షాలు చల్లగా కురిసి సకాలంలో కురిసి అంద మంచిగా పాడి పంట మంచిగా ఉండి అందరూ స ఉండాలని అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపు.
బంగారు పెద్దమ్మ తల్లి, కనకదుర్గమ్మ అమ్మవార్లకు మాత్రమే కాకుండా బద్దిపోచమ్మ తల్లికి కూడా బోనాలు తీయడం ముదిరాజు కులస్తులు వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు మేమంతా కలిసి పండుగ చేసుకుంటున్నాం. నాలుగు వందల పైగా కుటుంబాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా మేమంతా కలిసికట్టుగా ఐకమత్యంతో పండుగ చేసుకుంటున్నాం. ఈ పండుగకు మున్సిపల్ పాలకవర్గం నుండి చైర్మన్ గారు, కమిషనర్ గారు, మిగతా కౌన్సిలర్లు అందరూ విచ్చేసి పండుగను చాలా జయప్రదంగా చేశారు. అంతేకాకుండా మాకు మున్సిపల్ పాలకవర్గం నుంచి కూడా విద్యుత్ దీపాలు కూడా సహకరించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Vemulawada పట్టణ ముదిరాజ్ కుల సంఘ సభ్యుల ఆధ్వర్యంలో మరి శ్రీ బద్దిపోచమ్మ తల్లికి, పెద్దమ్మకి, దుర్గమ్మకి అమ్మవార్లకు బోనాలు సమర్పించుకోవడం, మరి అందులోని భాగంగా మా ప్రతి సంవత్సరం లాగానే ఆనవాయితీగా మరి మా మున్సిపల్ పాలకవర్గం నుంచి గౌరవ కమిషనర్ గారు, గౌరవ కౌన్సిలర్స్, వైస్ చైర్మన్ అందరం కలిసి కూడా ఆ అమ్మవార్లకి పట్టు వస్త్రాలు సమర్పించుకోవడం జరిగింది. మరి సందర్భంగా ముదిరాజ్ కుల సంఘ సభ్యులందరూ కూడా, మహిళా మనులందరూ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి వర్షాలు ప్రారంభం కావడంతో మరి మొట్టమొదటగా మరి అమ్మవార్లను అమ్మవార్లకు బోనాలు సమర్పించి మరి ఈ విధంగా పట్టణ ప్రజలని సంతోషంగా, సుభిక్షంగా, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మరి బోనాలు సమర్పించుకోవడం. మరి ముదిరాజ్ కులాలు కుల బాంధవులు మరి వారు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారం బాగుండాలి. మరి వారు రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా ఎదగాలని మరి సందర్భంగా అమ్మవారిని కోరుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఈ సందర్భంగా ఈ బోనాల సందర్భం కూడా మా మున్సిపల్ నుంచి కూడా ఏర్పాట్లు చేసుకో చేయడం జరిగింది. మరొకసారి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి ముదిరాజ్ కుల బాంధవులందరూ కూడా అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, కౌన్సిల్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గౌరవ అధికారులకి, కౌన్సిలర్స్కి, ప్రజాప్రతినిధులకి, నాయకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.